Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఏదో ఒక వీడియో చేద్దామని చెప్పేసి, అంటే మామూలుగా ఫుడ్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను కదా, సో ఇంకా ఏదన్నా వెరైటీగా ట్రై చేద్దామని అనుకున్నాను. సో బట్ ఇప్పుడు కొంచెం నేను బిజీ అయిపోయాను అనమాట. అందుకోసమే చిన్నగా వీడియోని క్లిప్ అనేది పెడుతున్నాను ఇది. బట్ ఏంటంటే ఫుల్ అనేది రెయిన్ పడుతుంది బయట. ఒక వన్ వీక్ నైన్ డేస్ నుంచి ఫుల్ పడుతుంది కదా. సో ఇంకా బయటికి వెళ్ళలేను, ఏ చేయలేకపోతున్నా, ఏం పనులు చేయలేకపోతున్నాము. ఏదైనా ఇంట్లోనే ఇలా వేడివేడిగా వండుకొని తినాల్సి వస్తుంది. పిల్లలకు ఆల్మోస్ట్ స్కూల్ అనేది కంటిన్యూగా ఉంటున్నాయి, వాళ్ళకు హాలిడేస్ అనేది ఇవ్వట్లేదు. బట్ ఫుల్ హెవీ పడితేనంటే ఇచ్చేవాళ్ళేమో, కాకపోతే వాళ్ళు కొంచెం ముసురులాగా ఉంది కాబట్టి వాళ్ళు కంటిన్యూగా స్కూల్స్ అనేది వాళ్ళకి అటెండ్ చేస్తున్నారు. వాళ్ళ కోసమే ఇక నేను బెండకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు ఫ్రైలు అవి చేసుకున్నాకున్నా ఇప్పుడు కర్రీస్ అన్ని చేస్తే కొంచెం బెటర్ అని చెప్పేసి కర్రీ చేస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఇది కర్రీ చేసుకుంటూ వాళ్ళకు వేడివేడిగా ఇడ్లీలు అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ పెట్టాను, అక్కడ కర్రీ అనేది పెట్టేశాను. సో మీతో షేర్ చేసుకోవాలని చిన్న వీడియో క్లిప్ అనేది మీతో యాడ్ చేసేసుకుంటాను. మరి లెంత్ ఎక్కువ లేకుండా ఒక టూ త్రీ మినిట్స్ అనేది పెడదాము, మరి వీడియో ఏం లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి పెడుతున్నాను. సో ఇది అప్పుడప్పుడు చేద్దాము వీడియోస్ అనేది కంటిన్యూగా చేయట్లేదు. సో చేయాలి అనుకున్నా కూడా ఏదో ఒక పని అనేది ఉంటుంది. అందుకోసం కొంచెం టైం ఉన్నప్పుడు వీలున్నప్పుడు ఇలా చిన్నగా వీడియో అనేది షూట్ చేసుకొని పెడుతున్నాను. సో యాజ్ యూజ్గా ఇంట్లో అనేది కంపల్సరీగా ఎవ్రీ ఉమెన్కి ఏదో ఒక పని, పిల్లలు ఉన్నప్పుడు ఫుల్ బిజీ అనేది ఉంటుంది. సో అందుకోసమే వీలు ఉన్నప్పుడల్లా కొంచెం వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. సో వాళ్ళు మా పిల్లలు ఇక్కడ ఇడ్లీ అనేది తింటున్నారు. స్కూల్కి అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి ఈరోజు నెక్స్ట్ డే మాత్రం ఇది కొంచెం ఎండ అనేది వచ్చేసింది. So one week nine days నుంచి కంటిన్యూగా రెయిన్ అనేది పడుతుంది కదా, ఈరోజే కొంచెం ఎండ వచ్చేసింది చూడండి. నా బట్టలు మాత్రం ఈరోజు ఫుల్గా కొంచెం ఎండలో ఎండాయి. అది మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. నా వీడియో కానీ మీకు అందరికి నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel. Thank you.